Hi hello welcome to E nine six entertainment. నేను మీ సౌమ్య. ప్రస్తుతం మనం ఇక్కడ చూస్తున్న విజువల్స్ సంగారెడ్డి జిల్లాలో నందిగామలో ఓ అగ్ని ప్రమాదం జరిగింది. అసలు ఏం జరిగింది, అగ్ని ప్రమాదం ఎందుకైంది? ఆల్రెడీ మనం చూస్తూనే ఉన్నాం. ఎండలు దాదాపు మార్నింగ్ లెవెన్ ఓ క్లాక్ దాటితేనే ఫార్టీ టు ఫార్టీ త్రీ డిగ్రీస్లో ఉన్నాయి. అయితే ఇక్కడున్న ఈ ఫార్మా కంపెనీ పక్కనే ఇంకొక బిల్డింగ్ ఉండే, ఆ బిల్డింగ్లో వెల్డింగ్ వర్క్స్ జరుగుతున్నాయి. అయితే దీంట్లో కొంతమంది ఆరోపిస్తున్నది ఏంటంటే, వెల్డింగ్ జరుగుతున్నప్పుడు అక్కడి నుంచి నిప్పురవ్వలు వచ్చి ఈ ఫార్మా కంపెనీలో ఆ నిప్పురవ్వలు పడడం వల్లనే అక్కడ రసాయనిక చర్య జరిగి ఈ అగ్ని ప్రమాదం అనేది జరిగింది అని చెప్తున్నారు. అయితే దాదాపు ఈ ఫార్మా కంపెనీలో మూడు వందల మంది వర్క్ చేస్తున్నారు. ఈ మూడు వందల మంది అందులో వర్క్ చేస్తున్నప్పుడు ఆటోమేటిక్గా అగ్ని ప్రమాదం జరిగి ఇక్కడ మనం చూడొచ్చు దట్టమైన పొగలు, అగ్ని, మొత్తం బిల్డింగ్ అంతా కూడా సో ఈ విధంగా అయిపోయింది. ఇక్కడ అందులో మూడు వందల మంది ఉంటే ఇవంతా ఈ పొగ ఇదంతా రావడంతో కొంతమంది బ్యాక్ సైడ్ ఇంకొక బిల్డ్ అదే దాంట్లో స్టెప్స్ ఉన్నాయన్నమాట. ఆ స్టెప్స్ నుంచి ఎగ్జిట్లో నుంచి వాళ్ళు కిందికి రావడం జరిగింది మూడు వందల మందిలో ఇంకొందరు. అయితే కొందరు అందులో వచ్చిన తర్వాత ఇంకా యాభై మంది అందులోనే మిగిలిపోయారు. అసలు ఆ యాభై మంది బయటికి వెళ్ళాలి అనుకుంటే ఈ పొగ కమ్మేయడం వల్ల వాళ్ళకి అసలు ఏమీ కనిపించలేదు, ఎటు సైడ్ వెళ్ళాలో కూడా తెలియలేదు. ఇంకా కొంతమంది ఇక్కడ కనిపిస్తున్న ఈ విండోస్ ఉన్నాయి కదా, ఇందులో నుంచి బయటికి జంప్ చేశారు. ఎవరైతే అక్కడ నుంచి బయటికి దుంకారో వాళ్ళకి మాత్రం కొంచెం గాయాలయ్యాయి. ఎందుకంటే అక్కడ నుంచి కిందికి దూకడం వల్ల దెబ్బలు తాకుంటాయి ఆబ్వియస్లీ, కాబట్టి వాళ్ళకు కాస్త దెబ్బలు అయితే తాకాయి. కానీ రిమైనింగ్ ఎవరికి కూడా ఎలాంటి ప్రాణాపాయం అయితే జరగలేదని చెప్పుకోవాలి. అందరూ కూడా సేఫ్గా బయటపడ్డారు ప్రాణాలతోని. అండ్ ఇందులో ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటి అంటే, అందులో యాభై మంది చిక్కుకున్నారు, వాళ్ళు బయటికి రాలేని పరిస్థితి ఉన్నప్పుడు అక్కడి నుంచి ఇక్కడ ఒక స్టా నిచ్చెన వేసారనమాట. ఆ నిచ్చెన నుంచి కొంతమందిని బయటికి తీశారనమాట. అది ఎవరో కాదు, ఒక చిన్న బాలుడు. తను టెన్త్ క్లాస్ అయిపోయిందనమాట. తన విజువల్ కూడా నేను ప్లే చేస్తాను, ఒక్కసారి అక్కడ ఏం జరిగింది అనేది మనం ఇందులో చూద్దాం ఒకసారి. ఇక్కడ చూడండి, పొగలు అయితే ఎట్లా ఎగిసిపడుతున్నాయి అంటే మొత్తం ఈ ఈ దుమ్ము ఇప్పుడు ఇక్కడ వస్తున్న ఈ పొగ వల్ల అసలు లోపల ఉన్న వాళ్ళకి కానీ అక్కడ ఏం జరుగుతుందని వాళ్ళకి ఏమీ అర్థం కాలేదు, బయటికి రాలేని పరిస్థితి వాళ్ళది. ఇది చూసిన కొంతమంది చుట్టుపక్కల ఉంటారు కదా వేరే వాళ్ళు, వాళ్ళు చూసి పోలీస్ సిబ్బందికి కానీ లేకపోతే ఫైర్ సిబ్బందికి కానీ వాళ్ళకి కాల్ చేసి ఇక్కడ ఇలా జరిగింది అనగానే వెంటనే ఫైర్ సిబ్బంది అక్కడికి వచ్చేసారనమాట. వాళ్ళు అక్కడికి వచ్చి మంటలు ఆర్పడానికి చాలా ప్రయత్నిస్తారు, కానీ ఇంత దట్టమైన పొగ ఆ మంటల వల్ల అసలు ఆ టూ ఫైర్ ఇంజిన్స్ని తీసుకురావాల్సి వచ్చిందనమాట అక్కడికి. ఇద్దరు వచ్చినా కూడా ఆ మంటలు అనేది ఆగే పొజిషన్లో లేవన్నమాట. మళ్ళీ మంటలు అనేది పద్దెనిమిది గంటల అంత వరకు కూడా ఆగలేని పరిస్థితి అనమాట అక్కడ. ఒకసారి మళ్ళీ ఒకసారి ప్లే చేస్తాను చూడండి.
బిల్డింగ్ అంతా కూడా దహనం అయిపోయిందని చెప్పుకోవాలి, అంత దారుణంగా జరిగింది. కానీ ఇక్కడ ఒక గాడ్ గ్రేస్ జరిగింది ఏంటి అంటే వాళ్ళెవ్వరికీ కూడా ఎలాంటి ప్రాణాపాయం జరగకపోవడం, అందులో నుంచి అందరూ కూడా ప్రాణాలతో బయటపడడం అందరికీ కూడా ఇది ఒక మంచి శుభవార్తలా అనిపించింది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇందులోనే ఒక బాలుడు హెల్ప్ చేశాడు అని చెప్పేసి చెప్తూ వచ్చాను కదా, ఒకసారి ఆ బాలుడు విజువల్స్ కూడా ప్లే చేస్తాను. తను చేసిన పనికి పోలీసులు కూడా మెచ్చుకున్నారు, సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా అభినందించారనమాట తనని. చాలామంది చూసిన వాళ్ళు కూడా మెచ్చుకుంటున్నారు, టెన్త్ క్లాస్ అబ్బాయి ఇంత ధైర్య సాహసాలు చేసి వాళ్ళని కాపాడాడు అంటే మామూలు విషయం కాదు అని. ఈ రోజుల్లో ఎవరెక్కడ పోతే నాకెందుకు అని అనుకునే రోజుల్లో కూడా ఆ అబ్బాయి ఇలాంటి ఫైర్ ఇన్సిడెంట్ని చూసినప్పుడు నాకెందుకులే అని వెళ్ళిపోయి ఉంటే అక్కడ చాలామంది పరిస్థితి తీవ్రంగా ఉండేది. కానీ ఆ అబ్బాయి అందరూ మన వాళ్ళే అనుకొని సహాయం చేస్తూ వచ్చాడు. సో ఒకసారి ఆ అబ్బాయి కూడా ప్లే చేస్తాను, వీడియో చూడండి.
ఏం పేరు నీ పేరు? ఏం పేరు?
సాయి చరణ్.
సాయి చరణ్.
అంటే ముందు ఉండే సార్ వంటలలో.
వెళ్ళిపోయిండు సార్, ఎట్లు అని చెప్పి నేను రాలేదు. Sai Charan is the hero of the
Sir, today hero.
పైకి పోయి రోప్ వేసి
ఈ అబ్బాయి టెన్త్ క్లాస్ అయినా కూడా ఇంత ధైర్య సాహసాలు చేశాడు అని చెప్పేసి చాలామంది అక్కడ పోలీసులు కూడా అబ్బాయిని చాలా అభినందిస్తున్నారు, నువ్వు రియల్ హీరో అంటూ కూడా పొగుడుతూ వస్తున్నారు.
అక్కడ ఉన్న వాళ్ళని బయటికి రావడానికి వాళ్ళకి హెల్ప్ చేసి.
సో ఆ అబ్బాయి ఇక్కడికి మామూలుగా ఇట్లా వెళ్తున్నప్పుడే అగ్ని అక్కడ ప్రమాదం అగ్ని ప్రమాదం జరగడం చూశాడు అనమాట. చూడగానే వెంటనే అక్కడ ఉన్న ఫైర్ సిబ్బంది వాళ్ళకి ఏం చెప్పారు, ఒక నిచ్చెన ఇచ్చేసి అది పైనకి వేసేసి వాళ్ళని కొంచెం కాపాడు అని చెప్పినప్పుడు తన నిచ్చెన తీసేసుకొని ధైర్యంగా నేను చెయ్యలేను అలాంటివి ఏమి ఆలోచించకుండా సడన్గా ఆ నిచ్చెన వేసి వాళ్ళని బయటికి తీయడం అనేది అందరూ కూడా ప్రశంసిస్తున్నారు అనమాట ఆ ఇన్సిడెంట్కి.
సాయి కుమారా? సాయి చరణ్. సాయి చరణ్, ఓకే.
సాయి చరణ్.
ఆ అబ్బాయి పేరు సాయి చరణ్. అసలు ఆ అబ్బాయి అక్కడికి ఎందుకు వచ్చాడు అనేది కూడా చెప్తాను.
నంది.
Very good.
ఇప్పుడు ఇంటర్.
Very good. Fire
Ravi.
So ఆ అబ్బాయి టెన్త్ అయిపోయి జస్ట్ ఇంటర్ ఫస్ట్ ఇయర్ చేస్తున్నాడు అనమాట. సో ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు, కార్మికులను కాపాడిన బాలుడు అభినందించిన సీఎం రేవంత్. రంగారెడ్డి జిల్లా నందిగామలోని ఆలిన్ ఫార్మా కంపెనీలో నిన్న అగ్ని ప్రమాదం జరిగిన సంగతి తెలిసిందే. ఈ ప్రమాదం నుంచి కార్మికులను కాపాడిన విద్యార్థి సాయి చరణ్ను సీఎం రేవంత్ రెడ్డి అభినందించారు. బాలుడి తెగింపు, ప్రదర్శించిన ధైర్య సాహసాలు యువకులకు స్ఫూర్తిగా నిలుస్తాయని కొనియాడారు. ఇటీవల టెన్త్ పూర్తి చేసిన సాయి ఫ్యాక్టరీలో పనిచేస్తున్న మిత్రుడు తల్లిని పికప్ చేసుకునేందుకు వెళ్ళాడు. సో ఫ్యాక్టరీలో నుంచి ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు, ఫ్యాక్టరీలో పనిచేస్తున్న మిత్రుడు తల్లి సాయి చరణ్ వాళ్ళ ఫ్రెండ్ తల్లి అక్కడ వర్క్ చేస్తుందనమాట. ఆమెని పికప్ చేసుకోవడం కోసమే తను అక్కడికి వెళ్ళాడు. తను అక్కడికి వెళ్ళగానే ఈ ఘటన చూసి వాళ్ళ తల్లిని ఒక్కరినే కాపాడాలి అన్న థాట్ లేకుండా అందరినీ కూడా ఈక్వల్గా ట్రీట్ చేసి అందరినీ కూడా కాపాడుతూ వచ్చాడు. దాదాపు యాభై మంది.
నందిగామ పద్దెనిమిది గంటలుగా అదుపులోకి రాని మంటలు. రంగారెడ్డి జిల్లా నందిగామ మండల కేంద్రంలో ఓ పరిశ్రమ అగ్ని ప్రమాదం సంభవించిన విషయం తెలిసిందే. అయితే మంటలు ఇంకా అదుపులోకి రాలేదు. భారీగా మంటలు ఎగిసి పడుతుండటంతో అగ్నిమాపక సిబ్బంది మంటలను అదుపులోకి తెచ్చేందుకు తీవ్రంగా శ్రమిస్తున్నారు. పద్దెనిమిది గంటల నుంచి మంటలు చెలరేగుతుండటంతో చుట్టుపక్కల నుంచి అధికారులు ఫైర్ ఇంజన్లను తెప్పించారు. సో మనకు దాదాపు పద్దెనిమిది గంటలైనా కూడా మంటలు ఆరలేదు, ఇంకా చెలరేగుతూనే ఉన్నాయని మనం చెప్పుకుంటూ వచ్చాం. సో శుక్ శుక్రవారం సాయంత్రం అగ్ని ప్రమాదం జరిగింది. హెర్బల్ పరిశ్రమలో మంటలు మళ్లీ వ్యాపిస్తున్నాయి. పరిశ్రమలో మరోసారి భారీ శబ్దాలతో రసాయన డ్రమ్ములు పేలాయి. రసాయన డ్రమ్ములు పేలడంతో మంటలు చెలరేగాయి. సిబ్బంది పరిశ్రమ పరిసర ప్రాంత ఎవరినీ కూడా అనుమతించడం లేదు. ఉదయం కంపెనీలోని మంటలు ఆర్పిన తర్వాత మళ్లీ వ్యాపించాయి. రెండు అగ్నిమాపక యంత్రాలతో సిబ్బంది మంటలు ఆర్పుతున్నారు. సో ఆల్రెడీ వాళ్ళు మార్నింగ్ ఈ ఇన్సిడెంట్ చూసి మంటలు ఆర్పిన తర్వాత కూడా అదుపులోకి రాకపోవడంతో మళ్ళీ అక్కడ రసాయన డ్రమ్ములు పేలి మళ్ళీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. అప్పుడు వాళ్ళకి ఒక్క ఫైర్ ఇంజిన్ సరిపోలేదన్నమాట. రెండు ఫైర్ ఇంజిన్లను పిలిపించి మరీ మంటలు ఆర్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ప్రస్తుతం అక్కడ ఉన్న అప్డేట్ అయితే ఇదండి. కానీ అక్కడ నిప్పు ఎందుకు అంటుకుంది అనేది జస్ట్ ఇక్కడ వెల్డింగ్ చేస్తున్నప్పుడు ఆ నిప్పుర వెళ్ళి అందులో పడింది అని ఆరోపిస్తున్నారు తప్ప అందులో ఇంకా క్లారిటీ అనేది లేదు. అసలు ఏం జరిగింది అనేది పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు. ఎంక్వైరీలో నిజ నిజాలు బయటపడబోతున్నాయి. అంటే కీప్ వాచింగ్.